ఏంటి అని ఆలోచన చేసి, ఆ ఆలోచన ఏంటంటే ఆయనకు ఒక సాటి అయిన సహాయముగా స్త్రీని ఏర్పరచాలి, ఒక సహకారిని ఏర్పరచాలి అని ఆలోచన చేసి ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి ఆ నిద్రలో ఆయన ప్రక్కటెముకను తీసి మరలా తీసిన చోట తమ పురుషులకు లోబడవలెను.
పురుషులకు లోబడవలెను.
దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఇక రాయబడిన మాట ఏమిటంటే ప్రియులారా, సంఘమునకు శిరస్సు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు భార్యకు శిరస్సు ఎవరు అంటే తన భర్త. ఇప్పుడు సంఘము ప్రభునకు ఎలాగైతే లోబడి జీవిస్తూ ఉందో, ఇక్కడ వరకు సిద్ధపాటు కలిగిన వధువుగా, వధు సంఘముగా మరి భయభక్తులతో ముందుకు కొనసాగుతూ ఉందో, అలాగునే మరి భార్య కూడా మరి ప్రేమించే భర్తగా ఉండాలి.
కోరుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మధు వెన్నెల వీరి ప్రతి అవసరమును తీర్చును గాక.